ఈ పేరుతో ఉన్న స్త్రీ వృశ్చిక రాశి వారికి అతిపెద్ద శత్రువు. ఆమె మీ జీవితాన్ని సర్వనాశనం చేస్తుంది. నా మాట విని ఈ క్షణమే వదిలిపెట్టండి. వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా
ఓం శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెందుతున్నారా? అయితే ఒకసారి గురువు గారిని సంప్రదించండి. అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా గురువు గారిని సంప్రదించండి. దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. నమ్మకంతో గురువుగారికి ఫోన్ చేయండి. మీ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. Phone number six three zero nine zero double six nine double six.
వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో ఎనిమిదవ రాశిగా చెప్పుకుంటాం. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వారి జీవితంలో ఒక స్త్రీ అయితే విధ్వంసం సృష్టించబోతుంది. ఈ స్త్రీ మీ మీద పగబట్టి ఉంది. ఎప్పటి నుండో మిమ్మల్ని ఏ విధంగా దెబ్బ కొడదాం, ఎలాంటి అవకాశం దక్కుతుందని ఎదురు చూస్తూ ఉంది. అయితే ఈ సమయంలో మీ యొక్క గ్రహాల యొక్క సంచలనం కొంచెం మిశ్రమంగా ఉండటం వల్ల జీవితంలో కొన్ని ఒడిదుడుకులు అయితే ఎదురవడం, అలానే కొన్ని సమస్యలు కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. కానీ భయపడకండి, కొద్ది రోజులు మాత్రమే. అయితే ఈ కొద్ది రోజులు ఆ స్త్రీ మిమ్మల్ని చాలా దగ్గరగా గమనిస్తూ ఏదో ఒక విధంగా మిమ్మల్ని దెబ్బ కొట్టాలనుకుంటుంది. కాబట్టి మీరు ఈ వీడియోని చూసి అలాంటి స్త్రీలు ఎవరో, వారి పేర్లు ఏ విధంగా గుర్తించాలో తెలుసుకుని వారిని కొంతకాలం ప్రస్తుతం దూరం పెట్టినట్లయితే ఖచ్చితంగా మీకు అనుకూలమైన ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరిని కూడా సమానంగా చూస్తూ ఎవరిని కూడా కించపరచడం కానీ లేదా వారి యొక్క హోదాకు తగ్గట్టు విలువ ఇవ్వడం ఇలాంటివి ఏమీ కూడా చేయరు. అందరూ మనవారుగా భావిస్తారు. అయితే ఇదే కొన్ని సందర్భాల్లో వీరికి మైనస్గా మారుతుంది. అందరినీ త్వరగా నమ్మేయడం కారణంగా ఇతరులు త్వరగా వీరితో కలిసిపోయి వారి యొక్క అవసరాలు కానీ వారికి కావలసిన పనులు కానీ వీరితో చేయించుకుంటూ ఉంటారు. అయితే ఇతరులు చెప్పే వాటిలో నిజానిజాలు త్వరగానే కనిపెడతారు. కానీ ఇతరులు కొంచెం ప్రేమగా మాట్లాడినా మనవారు అని త్వరగా నమ్మేస్తూ ఉంటారు. దీనివల్ల ఈ రాశివారు ఎక్కువగా మోసానికి గురవుతూ ఉంటారు. అలానే ఈ సమయంలో ఒక స్త్రీ మిమ్మల్ని నమ్మించి మోసం చేయడానికి అయితే ప్రయత్నిస్తూ ఉంది. అసలు రంగాల వారీగా వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార విషయాలన్నీ కూడా మీరు ఏవైతే ప్రణాళికలు వేసుకున్నారో వాటి ప్రకారమే జరుగుతాయని చెప్పుకోవచ్చు. లావాదేవీల విషయంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. సమయానికి మీకు ఏదో ఒక మూల నుండి డబ్బు అయితే లభిస్తూ ఉంటుంది. కాబట్టి ఆర్థిక పరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలానే వ్యాపార నిర్ణయాలు కూడా సమయానికి తగ్గట్టుగా తీసుకుంటూ ముందుకు వెళ్తారు. వ్యాపారంలో ఎంత పోటీ ఉన్నప్పటికీ మీకున్నటువంటి తెలివితేటలు ఏవైతే ఉన్నాయో వాటిని ఉపయోగించి ఎప్పుడూ కూడా నెంబర్ వన్గా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటారు.
అలానే ఈ రాశి వారికి ఈ మాసంలో వ్యాపారానికి సంబంధించి కొన్ని పార్ట్నర్షిప్ అవకాశాలు వస్తాయి. ఇప్పుడు వచ్చేటువంటి అవకాశాలు ఏవైతే ఉన్నాయో అవి మీ వ్యాపారాన్ని మరింత ముందుకు తీసుకువెళ్ళడానికి, అంటే మీ యొక్క వ్యాపారాన్ని ఇతర రాష్ట్రాల్లో కానీ లేదా ఇతర దేశాల్లో కానీ ప్రారంభించడానికి తగ్గట్టుగా అలాంటి అవకాశాలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే భారీ పరిశ్రమలు ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న యంత్రాంగం, టెక్నాలజీ ఏదైతే ఉంటుందో దాన్ని ఎలాంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకుంటారని చెప్పుకోవచ్చు. ఇక విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్యార్థులకు అన్ని విధాలా కలిసి రాబోతుంది. విద్య పరంగా మీరు తీసుకునేటువంటి నిర్ణయాలన్నీ కూడా సమయానికి తగ్గట్టుగా తీసుకుంటారు. మీ యొక్క శక్తి ఏదైతే ఉందో దానికి మించే టార్గెట్లు పెట్టుకుంటారు. కానీ భయపడకండి, ఒక్కొక్క సందర్భంలో నేను చేయగలనా లేదా అని అనుమానం అయితే వస్తుంది. ఈ సమయంలో ఖచ్చితంగా మీరు అనుకున్న టార్గెట్లు అయితే పూర్తి చేస్తారు. కానీ కొన్ని సందర్భాల్లో భయం వస్తుంది, దాన్ని జయించి మీరు ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. ఇలాంటి విషయాల్లో తల్లిదండ్రులు అలానే గురువుల యొక్క సహాయం తీసుకోవడం ద్వారా అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఇష్టమైన పనిని ఎక్కువగా చేస్తూ ఉండండి, దానివల్ల ఎలాంటి ఒత్తిడికి గురవరు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ పరంగా మాత్రం చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. ఈ సమయంలో మీ యొక్క ఉద్యోగ కెరియర్పై అధికంగా ప్రభావం చూపే అవకాశం కనిపిస్తుంది. మీరు చేసేటువంటి చిన్న చిన్న పొరపాట్లు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల మీరు ఎంతో కాలం బాధపడే అవకాశం ఉంది. కాబట్టి ఈ మాసం అంతా కూడా ఉద్యోగ ప్రదేశంలో చాలా తక్కువగా మాట్లాడడం కానీ మీ యొక్క పని ఏదో దాన్ని చూసుకోవడం మంచిది. ఇతర విషయాల్లోకి అస్సలు వెళ్ళకండి. ముఖ్యంగా ఇతర స్త్రీలకు సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిలోకి మీరు వెళ్ళినట్లయితే మీరు సమస్యలకు గురయ్యే అవకాశం కనిపిస్తుంది. అలానే ఈ రాశికి సంబంధించి కెరియర్ విషయంలో కూడా బాగానే కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు ఎవరైతే చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు ఎంతో అనుకూలంగా ముందుకు వెళ్తాయి. చెరువుల విషయంలో అనుకున్న లాభాలు సాధించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. గతంలో చేసినటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీరిపోతాయని చెప్పుకోవచ్చు. ఎంతో కాలంగా వసూలు కాకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి మొండి బాకీలన్నీ కూడా తీరిపోవడం జరుగుతుంది. కుటుంబంలో ఒక స్త్రీ ఉంది. ఈ స్త్రీని జాగ్రత్తగా గమనించండి. అయితే ఈ స్త్రీ ఇరుగు పొరుగు వారి రూపంలో కానీ లేకపోతే మీ దగ్గర బంధువుల రూపంలో ఉంటూ ప్రతి దాంట్లో కూడా మీకు సలహాలు ఇస్తున్నట్టు ఎప్పటికప్పుడు మీకు దగ్గరగా ఉంటూ మీ ఇంటి విషయాలన్నీ తెలుసుకుని మీకు తెలియకుండానే ఆ విషయాలు బయటకు చేరవేయడం కానీ లేదా ఆ విషయాలు అడ్డు పెట్టుకుని అంటే మీ బలహీనతలు మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి ప్రయత్నిస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. కుటుంబంలో ఏదైనా సమస్య ఏర్పడినప్పుడు అందరూ కూర్చొని పరిష్కరించుకోండి. ఇతర పెద్ద మనుషుల కింద బయట స్త్రీలను కనుక మీరు తీసుకొచ్చినట్లయితే కుటుంబం చిన్నాభిన్నం అయ్యే పరిస్థితులు తప్ప ఎలాంటి ప్రయోజనం అయితే కనిపించడం లేదు. ముఖ్యంగా భార్యాభర్తల విషయంలో పరస్త్రీల వల్ల విడిపోయే వరకు కూడా వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి వృశ్చిక రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండండి. అయితే ఈ స్త్రీ పేర్లు గమనించినట్లయితే ఎం మరియు ఎస్ అలానే ఎల్ అనే లెటర్లలో ఎక్కువగా ఉండే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా ఎస్ అనే అక్షరంతో ఎవరైనా మీ జీవితంలో ఉండి వారి మీద కనుక మీకు అనుమానం ఉన్నట్లయితే అలాంటి వ్యక్తుల పట్ల మరింత జాగ్రత్తగా అయితే ఉండాలి. వృశ్చిక రాశి వారికి అన్ని విషయాల్లో కూడా ముందు చూపు అనేది ఉంటుంది. ఈ ముందు చూపు కారణంగా రాజకీయ పరంగా మాత్రం ఎప్పుడూ వీరు బెనిఫిటే పొందుతారని చెప్పుకోవచ్చు. ఎప్పుడూ కూడా భవిష్యత్తు పరిస్థితులను అర్థం చేసుకుని నిర్ణయాలు తీసుకోవడం వల్ల వీరికి రాజకీయ విషయంలో అయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. రాజకీయ పరంగా ప్రజాబలం, అనుచరుల బలాన్ని పెంచుకుంటూ ముందుకు వెళ్తారు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో కూడా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్ల జోలికైతే వెళ్ళవద్దు. ఇన్వెస్ట్మెంట్లు ఏవైతే ఉన్నాయో అనవసరమైన వాటికి ఎక్కువగా కాకుండా రిస్క్ లేనటువంటి ఇన్వెస్ట్మెంట్లే మీరు ఎంపిక చేసుకోవడం మంచిది. వృశ్చిక రాశి వారు ఎంతో కాలంగా నూతన గృహాన్ని నిర్మించుకోవడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. కానీ నిరంతరం ఆ ప్రయత్నాలు వాయిదా పడుతూ వస్తున్నాయి. ఈ సమయంలో మాత్రం ఖచ్చితంగా నూతన గృహ నిర్మాణాలు చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే ఎవరైతే అద్దె ఇల్లులు మారుతూ ఉంటారో వారికి కూడా అనుకూలమైన గృహం లభించడం వల్ల ఎంతో ఆనందంగా అయితే ఉంటారు. ఆరోగ్య విషయంలో చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా మీ ఆరోగ్యం మీ చేతిలోనే ఉంది. మీరు తీసుకునేటువంటి శ్రద్ధల కారణంగా ఈ మాసం అంతా కూడా ఆరోగ్యం ఆధారపడి ఉంటుందని చెప్పుకోవచ్చు. శరీరానికి పడనటువంటి ఆహార పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటి జోలికైతే అస్సలు వెళ్ళవద్దు. అలానే ఈ మాసంలో వివాహ విషయంలో శుభవార్తలు వింటారు. ఇంట్లో ఎంతో కాలంగా తలపెట్టలేకపోతున్నటువంటి శుభకార్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి చేయడానికైతే పూనుకుంటారని చెప్పుకోవచ్చు. చిన్ననాటి స్నేహితులను కలుస్తారు. వారితో కొంత సమయాన్ని గడుపుతారు. విందు వినోదాల్లో ఎక్కువగా పాల్గొంటారు. ఎంతో కాలంగా పూర్తి చేయలేకపోతున్నటువంటి తీర్థయాత్రలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి చేయడం జరుగుతుంది. అయితే మంగళవారం రోజు ఖచ్చితంగా ఆంజనేయ స్వామి దర్శనాన్ని చేసుకుని ఇరవై ఒకటి తమలపాకులతో గుచ్చినటువంటి మాల ఏదైతే ఉంటుందో దాన్ని స్వామివారికి కనుక సమర్పించినట్లయితే ఆ ఆంజనేయ స్వామి తోడుగా ఉంటూ ఇలాంటి చెడు స్త్రీల యొక్క పరిస్థితుల నుండి ఎదుర్కొనేటువంటి శక్తిని అయితే కలగజేస్తూ ఉంటారు. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.